శత్రువు అనేవాడు మనల్ని ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మనం ఈ యొక్క chetabadi ప్రక్రియ అనేది మనల్ని మనం రక్షించుకుంటకై చేయవచ్చును. ఈ విధానం అనుభవజ్ఞుల చేత చేయించుకుంటే మంచిది. శత్రువు మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్న సందర్భములో ఇలాంటి విధానం చేయవలెను. ఈ విధంగా మనల్ని శత్రువులు ఇబ్బంది పెడుతున్న సందర్భంలో వారు ఊరు వెళ్ళి ఇల్లు వదిలిపోయేలాగా కూడా చేయవచ్చు. అలాగే ఈ విధానంలో కాళ్ళు చేతులు పడిపోయి మంచంలో పడే విధంగా కూడా చేయవచ్చు. అదే మొత్తమే ఇది కావడానికి కూడా ఈ విధానంలో చేయవచ్చు. అందుకే ఈ యొక్క విధానం ఈ యొక్క అనుభవజ్ఞుల మాత్రమే మనకు chetabadi చేసినా విరుగుడు చేయడానికైనా సరే, లేదా ఎవరికైనా chetabadi చేయడానికైనా ఒక అనుభవజ్ఞులు మాత్రమే ఈ యొక్క విధానం చేయగలరు. బాగా మనల్ని ఇబ్బంది పెడుతున్న వారికి అక్రమ సంబంధం పెట్టుకున్న వారిని విడదీయవచ్చును. అదేవిధంగా అక్రమ సంబంధం పెట్టుకున్న వారి మగతనం లేకుండా చేయవచ్చును, ఇద్దరిని విడదీయవచ్చును. ఇక కాళ్ళు చేతులు నోరు పడిపోయి మంచంలో పడే విధంగానూ చేయవచ్చును. మొత్తమే ప్రాణాపాయ స్థితికి చేరుకునే విధంగా chetabadi చేయవచ్చును. ఇది అనుభవజ్ఞుల వల్లనే అవుతుంది ఈ విధానం. అయితే ఈ యొక్క విధానం చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు వారు చేటు చేస్తేనే మీరు ఆ విధానం చేయించుకోగలరు. అందుకని ఇది ఏదేమైనా అనుభవజ్ఞులు మాత్రమే ఈ విధానాన్ని చేయగలుగుతారు.